ఇల్లంతకుంట దేవాలయానికి సంబంధించి నాకు నా స్థాయిలో స్థాయికి మించి కూడా అవసరం వస్తే ఈ దేవస్థానం యొక్క అభివృద్ధి కోసం తప్పకుండా నేను సహకరిస్తాను. ఏదో విధంగా సహకరించే ప్రయత్నం చేస్తా. ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి తీవ్రంగా నేను ప్రయత్నిస్తా. దానిలో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే స్వామివారి ముందు మాట్లాడుతున్నాను. ఎందుకంటే కేసీఆర్ లెక్క తల నరుకుంటా, ముక్కు నరుకుంటా, మూతి నరుకుంటా, 400 కోట్లు ఇస్తా, 500 కోట్లు ఇస్తా అని చెప్పి బిడ్డ పెళ్లి చేసుకున్నాను, నే పెళ్లి చేసుకున్నాను, అత్తగారి పెళ్లి చేసుకున్నా అని చెప్పి మాయమాటలు చెప్పి మోసం చేసేటువంటి అలవాటు మాకు లేదు. కాబట్టి తప్పకుండా ఈ దేవాలయం అభివృద్ధికి తప్పకుండా సహకరిస్తాను. ఇల్లంతకుంట దేవాలయానికి సంబంధించి నాకు నా స్థాయిలో స్థాయికి మించి కూడా అవసరం వస్తే ఈ దేవస్థానం యొక్క అభివృద్ధి కోసం తప్పకుండా నేను సహకరిస్తాను. ఏదో విధంగా సహకరించే ప్రయత్నం చేస్తా. ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి తీవ్రంగా నేను ప్రయత్నిస్తా. దానిలో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే స్వామివారి ముందు మాట్లాడుతున్నాను. ఎందుకంటే కేసీఆర్ లెక్క తల నరుకుంటా, ముక్కు నరుకుంటా, మూతి నరుకుంటా, 400 కోట్లు ఇస్తా, 500 కోట్లు ఇస్తా అని చెప్పి బిడ్డ పెళ్లి చేసుకున్నాను, నే పెళ్లి చేసుకున్నాను, అత్తగారి పెళ్లి చేసుకున్నా అని చెప్పి మాయమాటలు చెప్పి మోసం చేసేటువంటి అలవాటు మాకు లేదు. కాబట్టి తప్పకుండా ఈ దేవాలయం అభివృద్ధికి తప్పకుండా సహకరిస్తాను.